హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు శనగపలుకులతో రొట్టె చేసుకుందాం. దానికి ముందుగా శనగపలుకులు కొద్దిసేపు నానబెట్టుకొని, బియ్యం కొద్దిగా కడిగేసి ఆరబెట్టుకొని మిక్సీలో నూక వేసుకుందాం. చిన్న నూక. ఇలా చిన్న నూక చేసుకొని రెడీ చేసుకొని ఉంచుకుందాం. కావలసినవి పసుపు, శనగపలుకులు నానబెట్టినవి, నూక, కొద్దిగా అల్లం ముక్క, ఎండుమిరపకాయలు, శనగపలుకులు వేసుకొని మిక్సీ గిన్నెలో ఉప్పు సరిపడినంత, కొద్దిగా పసుపు, ధనియాలు కొద్దిగా, కొద్దిగా సోపు, ఎండుమిరపకాయలు ఒక 5, అల్లం ముక్క చిన్నది వేసి మెత్తగా రుబ్బుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని రుబ్బుకోండి. అందులోని గ్లాసు శనగపలుకులు అయితే అర గ్లాసు నూక వేసుకోండి. అందులో ఉల్లిపాయ ముక్కలు, కొద్ది పచ్చిమిరపకాయలు వేసి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. కలిపింది అలా ఉంటే కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి చిన్న కొద్ది దళసరిగా రొట్టిలాగా పెట్టుకోండి.
పొయ్యి సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే బాగుంటుంది.
కొద్ది శనగపలుకుల రొట్టి లెగడం కొద్దిగా కష్టంగా ఉంటుంది, కానీ కొద్దిగా జాగ్రత్తగా తిరగేసుకోవాలి. శనగపలుకుల రొట్టి రెడీ. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి.